విధానంపై ఈడీ, సీబీఐ కేసుల్లో కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈడీ దర్యాప్తు పూర్తి చేసింది. సీబీఐ తుది ఛార్జ్షీట్ దాఖలు చేసినందున నిందితురాలు జైల్లో ఉండాల్సిన అవసరం లేదని ధర్మాసనం వ్యాఖ్యానించింది. మహిళగానూ పరిగణించాల్సిన అవసరముందని పేర్కొంది. సుప్రీంకోర్టు తీర్పుతో ఐదు నెలలుగా తీహాడ్ జైల్లో ఉన్న కవితకు ఊరట లభించనుంది. ఢిల్లీ మద్యం కేసులో సీబీఐ, ఈడీ నమోదు చేసిన కేసుల్లో బెయిల్ కోరుతూ కవిత దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టులో వాదనలు జరిగాయి. Justice B R Gavai, justice Viswanathan ధర్మాసనం చేపట్టిన విచారణలో కవిత తరపున ప్రముఖ న్యాయవాది ముకుల్ రోహత్గి, ఈడీ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ వాదనలు వినిపించారు. తొలుత వాదనలు వినిపించిన కవిత తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి ఈడీ కేసులో ఐదు నెలలుగా, సీబీఐ కేసులో నాలుగు నెలలుగా కవిత జైలులోనే ఉన్నారని గుర్తు చేశారు. ఢిల్లీ మద్యం కేసులో వంద కోట్ల ముడుపుల ఆరోపణల్లో ఎలాంటి వాస్తవం లేదన్న రోహత్గి కవిత నుంచి ఇప్పటివరకు ఎలాంటి సొమ్ము రికవరీ చేయలేదని వెల్లడించారు. ఒక మహిళగా కవిత బెయిల్కు అర్హురాలని, మాజీ ఎంపీ అయిన కవిత ఎక్కడికి వెళ్లరని కోర్టు దృష్టికి తెచ్చారు. ఇదే కేసులో మనీష్ సిసోదియాకు బెయిల్ మంజూరైందని, సిసోదియాకు వర్తించిన నిబంధనలే కవితకు వర్తిస్తాయని వాదించారు. ఈడీ తరపున వాదనలు సుప్రీంకోర్టులో వాదనలు వినిపించిన ఏఎస్జీ కవిత తరచూ ఫోన్లు మార్చారని, ఉద్దేశపూర్వకంగానే ఫోన్లలోని డేటాను పూర్తిగా తొలగించారని వాదించారు. ఫోన్లోని సందేశాలను తొలగిస్తే తప్పేంటని న్యాయమూర్తి ప్రశ్నించగా, మెసేజ్లను కాదని పూర్తిగా డేటానే ఫార్మాట్ చేశారని వివరించారు. ఇరువైపులా వాదనలు విన్న సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం కవితకు బెయిల్ మంజూరు చేసింది. కవిత బెయిల్కు మూడు ప్రధానమైన కారణాలు చెప్పిన సుప్రీంకోర్టు సీబీఐ తుది ఛార్జ్షీట్ దాఖలు చేసిందని, ఈడీ దర్యాప్తు పూర్తి చేసినందున నిందితురాలు జైల్లో ఉండాల్సిన అవసరం లేదని పేర్కొంది. కవితను మహిళగాను పరిగణించాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యానించింది. బెయిల్తో పాటు కొన్ని షరతులు విధించిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక్కో కేసులో పది లక్షల పూచికత్తు సమర్పించాలని, సాక్షులను ప్రభావితం చేయరాదని ఆదేశించింది. పాస్పోర్టును కింది కోర్టులో డిపాజిట్ చేయాలని సూచించింది. కవితకు బెయిల్ మంజూరుతో నూట అరవై ఐదు రోజులుగా తీహార్ జైల్లో ఉన్న కవితకు ఊరట లభించింది.